హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు రైస్లోనికి అలాగే రోటీస్లోకి సూపర్ కాంబినేషన్ గోంగూర మిల్ మేకర్ని ఈజీగా ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మిల్ మేకర్ని ఇలా తీసుకున్నానండి. ఇవి ఒక కప్పు మిల్ మేకర్ని వేడి నీటిలో వేసి ఒక 5 మినిట్స్ తర్వాత వాటిని తీసేసి పూర్తిగా వాటర్ని పిండేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చిన్నగా ఉన్న మిల్ మేకర్ని తీసుకుంటే కర్రీకి బాగుంటుంది. దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు మిల్ మేకర్కి 2 కట్టలు గోంగూర అనేది సరిపోతుందండి. శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. చిన్న కట్టలే తీసుకున్నాను నేను, 2 కట్టల్ని. దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత మనకి గోంగూర అనేది ఇలా దగ్గరగా అయిపోతుందండి. ఇలా అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు టమాటో ముక్కల్ని వేసుకోవాలండి. సన్నగా తరిగి టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి టమాటాలని. 2 మినిట్స్ తర్వాత టమాటాలు అనేవి బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గితే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా మనకి పూర్తిగా అన్నీ కూడా ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుందండి. వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని పూర్తిగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతుందండి. ఇప్పుడు మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా దగ్గరగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇంకా దగ్గరగా కుక్ చేసుకుంటే చల్లారేటప్పటికి ఇంకా కాస్త దగ్గరగా అయిపోతుందండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక 3 వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇది రైస్లోనికి బాగుంటుంది. అలాగే రోటీస్ అలాగే చపాతీలోని కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రిపరేషన్, అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఇలా కూడా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని షేర్ చేయండి. Thank you for watching.